బైబిల్ గ్రంథం నుంచి నిర్గమకాండము 17వ అధ్యాయం 8 నుంచి 16 వచనాల వరకు మనం చదువుకుందాం. దయచేసి నేను ఒక వచనం చదువుతూ ఉండగా మీరు నాతో కలిసి మరొక వచనం చదవడానికి ప్రయత్నం చేయండి. తరువాత అమాలేకీయులు వచ్చి రెఫీదీములో ఇశ్రాయేలీయులతో యుద్ధము చేయగా మోషే యెహోషువతో, మన కొరకు మనుష్యులను ఏర్పరిచి వారిని తీసుకొని బయలు వెళ్ళి అమాలేకీయులతో యుద్ధము చేయుము. రేపు నేను దేవుని కర్రను చేత పట్టుకొని ఆ కొండ శిఖరం మీద నిలిచెదను. యెహోషువ మోషే తనతో చెప్పినట్టు చేసి అమాలేకీయులతో యుద్ధమాడెను. మోషే, అహరోను, హూరు అనువారు ఆ కొండ శిఖరమెక్కిరి. మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీయులు గెలిచిరి. మోషే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి. మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకొని వచ్చి అతడు దాని మీద కూర్చుండుటకై దాన్ని వేసిరి. అహరోను హూరును ఒకడు ఈ ప్రక్కను ఒకడు ఆ ప్రక్కను అతని చేతులను ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలకడగా ఉండెను. అట్లు యెహోషువ కత్తివాడి చేత అమాలేకు రాజును అతని జనులను గెలిచెను. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నేను అమాలేకీయుల పేరు ఆకాశము క్రిందకుండా ఉండకుండా బొత్తిగా తుడిచివేయుదును గనుక జ్ఞాపకార్థముగా గ్రంథములో దీని రాసి యెహోషువకు వినిపించుము. తరువాత మోషే ఒక బలిపీఠమును కట్టి దానికి యెహోవా నిస్సి అని పేరు పెట్టి, అమాలేకీయులు తమ చేతిని యెహోవా సింహాసనమునకు విరోధముగా ఎత్తిరి గనుక యెహోవాకు అమాలేకీయులతో తరతరముల వరకు యుద్ధమనెను. మంచిది. చదవబడిన లేఖనం మన వినికిడిలో దేవుడు దీవెనకరంగా మార్చునుగాక. ఇక్కడ యెహోవా నిస్సి అనే పదం ఉపయోగించబడింది. యెహోవా ధ్వజం.
కనుక ఈ యొక్క యుద్ధములో ఆయనే ధ్వజముగా ఉండి, ఆయనే వారికి తోడుగా ఉండి జయాన్ని ఇచ్చినట్లు మనం చూస్తా ఉన్నాం. చాలా ప్రతికూల పరిస్థితులు. ఇక్కడ యెహోషువ, మోషే నాయకులు హూరు కనబడుతూ ఉన్నారు. వాస్తవానికి మోషే ఇక్కడ ప్రార్థన చేసినట్లు మనకు కనబడట్లేదు, కానీ అంతరార్థంగా మోషే యొక్క ప్రార్థన అని టైటిల్ మనం ఇచ్చుకోవచ్చు అన్నమాట. శీర్షిక మోషే యొక్క ప్రార్థన ప్రతికూల పరిస్థితుల మధ్య. ఒక 5 పాయింట్లు మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. ఈ సన్నివేశం వారు రెఫీదీములో దిగారు. అక్కడ వారి తిరుగుబాటు, మోషే మీద ఇశ్రాయేలు తిరుగుబాటు నీళ్ళ కోసం. అలాంటి పరిస్థితుల మధ్య దేవుడు నీళ్ళు ఇచ్చాడు. వారు ఆ రెఫీదీములో ఉన్నప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా వారు అక్కడ అమాలేకీయులు వచ్చి వారి మీద యుద్ధం చేస్తున్నట్లు మనకి ఇక్కడ స్పష్టంగా కనబడుతూ ఉందండి. ఎంత వారు అంటే ఇది పరిస్థితులు ఊహించలేని పరిస్థితులు అన్నమాట. అంత హఠాత్తుగా వారు యుద్ధానికి వస్తూ ఉన్నారు. ఎవరు? అమాలేకీయులు. వాస్తవానికి వారు వెళ్ళి వారిని ఎవరిని కదిలీలేదు, కానీ వీరే వచ్చి వారి మీద యుద్ధం చేయడానికి వారు సిద్ధపడుతూ ఉన్నారు. తరువాత అమాలేకీయులు వచ్చి రెఫీదీములో ఇశ్రాయేలులతో యుద్ధము చేయగా వారు వచ్చి యుద్ధము చేస్తూ ఉన్నారు. ఇక్కడ మోషే దేవుని దగ్గర కనిపెడతానికి కూడా వారితో యుద్ధము చేయాలా లేదా అని కనిపెడతానికి కూడా సమయం లేదన్నమాట. కానీ ఒక నాయకుని యొక్క లక్షణం దేవుని వైపు చేతులెత్తి ప్రార్థన చేస్తున్నట్లుగా మనకి కనబడుతూ ఉన్నాడు. నిస్సహాయ స్థితిలో మోషే ఉన్నాడు, ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు. చాలా ప్రతికూల పరిస్థితులు అన్నమాట. అలాంటి పరిస్థితుల మధ్య చేతులెత్తి ప్రార్థన చేసినప్పుడు ఆయన ప్రార్థన వాస్తవానికి చేతులు ఎత్తాడు. చేతులు ఎత్తితే అవి వారికి ఇశ్రాయేలీయులకు జయం, ఒకవేళ చేతులు దించబడితే అక్కడ అమాలేకులు జయం. కనుక ఇద్దరు వచ్చి ఆ చేతులు పట్టుకున్నారు దించబడకుండా. మోషే కూడా దాదాపుగా కొన్ని సంవత్సరాలు, 100 సంవత్సరాల పైన వ్యక్తి అక్కడ కూర్చున్నాడు బండ మీద. దేవుడు విజయాన్ని ఇచ్చినట్లు మనం చూస్తాం.
కనుక ఈ యొక్క సన్నివేశం నేడున్న సార్వత్రిక సంఘానికి, స్థానిక సంఘాలకి మనం అన్వయించుకుంటే ఒక 5 పాయింట్లు. ఒకటి, ప్రతికూల పరిస్థితుల మధ్య దేవుని జోక్యం కొరకు ప్రార్థన. ప్రతికూల పరిస్థితుల మధ్య దేవుని యొక్క జోక్యం కొరకు ప్రార్థన. అవునండి, మన జీవితాలలో ప్రతికూల పరిస్థితులు ఏర్పడినప్పుడు దేవుని జోక్యం కొరకు, నా జీవితంలో ఈ ప్రతికూల పరిస్థితుల మధ్య నీవు నాకు కావాలి, నీవు ఈ సమస్యను తీర్చాలి అని దేవుని దగ్గర మనం ప్రార్థించే వారంగా ఉండాలి. ప్రియమైన సోదరి సోదరులు, నేటి ప్రపంచంలో ఆంధ్ర రాష్ట్రంలో ప్రతికూల పరిస్థితులు నిజంగా పగడాల ప్రవీణ్ అన్న విషయంలో చంపబడినట్లు మనం చూస్తూ ఉన్నాం. చాలా ప్రతికూల పరిస్థితులు ఏర్పడ్డాయి. న్యాయం కోసం పోరాడుతున్న వ్యక్తులు క్రైస్తవులు మనకు కనబడుతూ ఉన్నారు. కానీ ఈ లోకములో అన్యాయం జరుగుతుందని క్రైస్తవులు బాధపడుతూ ఉన్నారు. కానీ ఈ ప్రతికూల పరిస్థితుల మధ్య దేవుని జోక్యం కొరకు మనం ప్రార్థన చేసేవారంగా ఉండాలి. సంఘాల మీద కూడా దాడి జరుగుతూ ఉంది. నేడు స్థానిక సంఘాల మీద దాడి. కనుక ఈ లోకములో అపవాది వాడే తనంతట తాను అమాలేకీయులు ఎలా ప్రశాంతంగా ఉన్న రెఫీదీములో ఉన్న ఇశ్రాయేలీల మీద ఎలా దాడి చేశారో, ఈనాడు సంఘాల మీద దాడి జరుగుతూ ఉంది. ఇలాంటి పరిస్థితుల మధ్య దేవుడు ఈ సంఘాలని కాపాడాలని, సార్వత్రిక సంఘాన్ని దేవుడు కాపాడాలని, ఆయన జోక్యం చేసుకొని కాపాడాలని మనం ప్రార్థన చేయాలి. ఆయన జోక్యం చేసుకొని కాపాడుతాడు. అయినా అడుగుడి మీకు ఇయ్యబడిన రీతిగా ప్రభు సన్నిధిలో ఆయన పిల్లలుగా మనం ప్రార్థన చేసేవారంగా ఉండాలి. రెండవదిగా, ప్రతికూల పరిస్థితుల మధ్య మంచి నాయకత్వం కొరకు మంచి నాయకులు లేవాలని మనం ప్రార్థన చేయాలండి. నిజంగా సార్వత్రిక సంఘానికి దేవుడు కాపరులను, సువార్థికులను ఆయన ఏర్పాటు చేసినట్లు, ఉపదేశకుల్ని ఏర్పాటు చేసినట్లు మనం చూస్తూ ఉన్నాం. కనుక నేటి సార్వత్రిక సంఘం కొరకై అనేక మంది నాయకులు లేవాలి. అనేక మంది నాయకులు ఏర్పడడానికి ప్రియమైన సోదరి సహోదరులారా, ఒక వ్యక్తి మరణిస్తే మరొక వ్యక్తిని దేవుడిస్తాడు. అయితే మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి.
పగడాల ప్రవీణ్ అన్న లాంటి వారు అనేక మందిని లేవనెత్తుతాడు అనమాట. కనుక మనము అనేకులు కొరకై అనేక మంది లేవాలి. మంచి నిర్ణయాలు తీసుకునే నాయకులు సార్వత్రిక సంఘానికి అవసరం, స్థానిక సంఘాలు కూడా అవసరం. ప్రతి సంఘానికి ఒక ఆర్డర్ ఖచ్చితంగా దేవుడు ఇవ్వాలని మనం ప్రార్థన చేసేవారంగా ఉండాలండి. నేటి పరిస్థితుల మధ్య, ప్రతికూల పరిస్థితుల మధ్య నాయకుల అవసరత ఎంతో ఉంది. మూడవదిగా, ప్రతికూల పరిస్థితుల మధ్య ఎదుర్కోవడానికి సామర్థ్యం కావాలని ప్రభు దగ్గర మనం ప్రార్థన చేసేవారంగా ఉండాలి. ఏం కావాలి? సామర్థ్యం. అక్కడ సామర్థ్యం, యెహోషువకు సామర్థ్యం దేవుడు అనుగ్రహించాడు. అక్కడ ఉన్న ఇశ్రాయేలు ఆ సైనికులకు సామర్థ్యం దేవుడు అనుగ్రహించాడు. తద్వారానే అమాలేకీయుల్ని ఓడించడానికి దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క బలం, దేవుని యొక్క సామర్థ్యం ఉపయోగపడింది. యుద్ధంలో విజయాన్ని తీసుకొచ్చిందన్నమాట. కనుక నేడున్న ప్రతికూల పరిస్థితుల మధ్య దేవుని సామర్థ్యం మీద మనం ఆధారపడే వారంగా ఉండాలి. మన సామర్థ్యం సరిపోదు, మన శక్తి సరిపోదు, మన జ్ఞానం సరిపోదు, మన బలం సరిపోదు. కానీ దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క బలం, దేవుని యొక్క జ్ఞానం ఈనాడు చాలా అవసరం అండి. గొలియాతును పడగొట్టాలంటే దేవుని యొక్క శక్తి అవసరం. దావీదు సరిపోడు, దావీదు యొక్క ఒడిసెల రాయి సరిపోదు అన్నమాట. దేవుని శక్తి అవసరం. కనుక ఈనాడున్న ప్రతికూల పరిస్థితుల మధ్య సార్వత్రిక సంఘంలో కానీ స్థానిక సంఘాల్లో కానీ దేవుని యొక్క సామర్థ్యం కొరకై, శక్తి కొరకై, జ్ఞానం కొరకై మనం ప్రార్థన చేసేవారంగా ఉండాలండి. సామర్థ్యం కలిగిన నాయకులు లేవాలని, జ్ఞానము కలిగిన నాయకులు లేవాలని, జ్ఞానం కలిగిన వారు, సామర్థ్యం కలిగిన వారు, దేవుని యొక్క బలాన్ని కలిగిన వారు దేవుడు లేపాలని మనం ప్రార్థన చేసేవారంగా ఉండాలండి. నాలుగవదిగా మరొక మాట మనం చదువు, అక్కడే ప్రతికూల పరిస్థితుల మధ్య నాయకులకు మద్దతు ఇచ్చేవారు కావాలన్నమాట. ఇక్కడ ప్రతికూల పరిస్థితుల మధ్య అక్కడ ఉన్న నాయకుడు రెండు చేతులు ఎత్తాడు అనమాట. ఎవరు? మోషే. మోషేకి ఇద్దరు సపోర్ట్ ఇస్తూ ఉన్నారు. ఎవరు వాళ్ళు? అహరోను, హూరు. కనుక నేడు సార్వత్రిక సంఘం కొరకై, స్థానిక సంఘాల కొరకై, అనేక విధాలుగా ప్రొటెక్షన్ కొరకు అనేక మంది నాయకులు లేచి మాట్లాడుతూ ఉండగా వారిని మనం విమర్శించడం కాదు, వారిని మనం అనేక రీతులుగా తృణీకరించకూడదు, కానీ వారికి సపోర్ట్ చేసేవారు ఉండాలండి. వారికి సపోర్ట్ చేసే ఆ సపోర్టర్స్, మద్దతుదారులు లేవాలని మనం ప్రార్థన చేయాలి. కనుక ప్రియమైన సోదరి సహోదరులారా, నాయకులకి, ఆత్మీయ నాయకులకి దేవుని వాక్యాన్ని, దేవుని సత్యాల్ని ప్రకటించేవారికి, అలాగే సువార్త పనిలో, అలాగే సువార్థికులకి, పరిచారకులకి సపోర్టర్స్, మద్దతు ఇచ్చేవారు లేవాలి. కనుక వారి కొరకే మనం ప్రార్థన చేయాలి. మద్దతుదారుల కొరకై మనం ప్రార్థన చేసేవారంగా ఉండాలి. చివరిగా ఒక మాట మనం ఆలోచన చేస్తే ఇక్కడ వారికి విజయం వచ్చినట్లు మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రతికూల పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. ప్రతి ఒక్క పరిస్థితుల మధ్య సంఘానికి విజయం రావాలి. స్థానిక సంఘానికి, సార్వత్రిక సంఘానికి మనం విజయం తెచ్చే వారంగా ఉండాలి. విజయం రావాలంటే దేవుని దగ్గర మనం ప్రార్థించే వారంగా ఉండాలి. ఎప్పుడైతే దేవుని దగ్గర మనం ప్రార్థన చేస్తామో అప్పుడు విజయాన్ని దేవుడు అనుగ్రహిస్తాడండి. కనుక ఈ యొక్క ప్యాసేజ్ నుంచి ఒక 5 మాటలు మనం ఆలోచన చేస్తే, ప్రతికూల పరిస్థితుల మధ్య దేవుని జోక్యం కొరకు మనం ప్రార్థన చేయాలి. రెండవది, ప్రతికూల పరిస్థితుల మధ్య నాయకులు లేవాలని ప్రార్థన చేయాలి. అలాగే ప్రతికూల పరిస్థితుల మధ్య దేవుని సామర్థ్యం, దేవుని జ్ఞానం, దేవుని బలం కావాలని ప్రార్థన చేయాలి. నాలుగవదిగా, ప్రతికూల పరిస్థితుల మధ్య నాయకులకు మద్దతుదారులు, సపోర్ట్ చేసేవారు లేవాలని మనం ప్రార్థన చేయాలి. అలాగే ఐదవదిగా, ప్రతికూల పరిస్థితుల మధ్య విజయం కొరకై మనం ప్రార్థన చేయాలి. అయితే ఈ విజయం ఎలా సంపాదించగలం అంటే అక్కడే చిన్న సీక్రెట్ ఏంటంటే, మోషే ఏం చేశాడు? తను తను తగ్గించుకున్నాడు అనమాట. అమాలేకీయులు ఒకసారి వచ్చి పడ్డారు. నిజంగా అలాంటి పరిస్థితుల మధ్య ఇంకా ఏమి ఆలోచన చేయడానికి లేదనమాట. దేవుడిచ్చిన కర్ర ఎత్తి పట్టుకున్నాడు. దేవుడిచ్చిన కర్ర ఎత్తి పట్టుకొని అక్కడ 12వ వచనంలో మోషే చేతులు బరువెక్కగా, అలాగే 10వ వచనంలో యెహోషువ 9 చివరి నేను దేవుని కర్రను చేతి పట్టుకొని ఆ కొండ శిఖరం మీద నిలిచెదను. ఇక్కడ ఆ చేతి కర్ర, ఆ శిఖరము ఇక్కడ తెలియచేయబడుతూ ఉంది. దేవుని కర్ర, దేవుని దగ్గర అక్కడ ఆ శిఖరము మీద, శిఖరం అనేది అత్యున్నత స్థితిని తెలియచేస్తూ ఉంది. యేసు క్రీస్తు వారు కూడా కొండకెళ్ళి ప్రార్థన చేసినట్లు మనం చూస్తున్నాం. కొండ మీద ఎక్కి, కొండ ఎక్కి. ఈ శిఖరం అనేది ప్రార్థన అనుభవాన్ని చూపిస్తూ ఉంది. కనుక మనము శిఖరం ఎక్కి ప్రార్థన చేయవలసిన అవసరం లేదు, కానీ మన ఆత్మీయ శిఖరం మనం కట్టుకోవాలన్నమాట. కనుక ఆత్మీయంగా మన శిఖరం కట్టుకుని ఆ శిఖరాల మీద కూర్చొని మనం ప్రార్థన చేసేవారంగా ఉండాలి. అంతేకాని ఆ శిఖరం ఎక్కారని శిఖరాలు ఎక్కి కొండలెక్కి ప్రార్థన చేయవలసిన అవసరత అంత లేదు. కానీ ఆత్మీయంగా ఎదిగి ప్రభు దగ్గర మనం ప్రార్థన చేయాలి. అలాగే మోషే ఇక్కడ తను చేసిన ప్రార్థనలో చేతులెత్తి, ఎప్పుడు చేతులు ఎత్తుదాం? ఒక ఆ దొంగని పోలీసులు ఆ చేజ్ చేసేటప్పుడు ఏం చేస్తారు? దగ్గరకు రాగానే పిస్టల్ అతని వైపు చూసినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? రెండు చేతులు ఎత్తి సరెండర్ అవుతారు అన్నమాట. అంటే నిస్సహాయ స్థితిని తెలియచేస్తూ ఉంది. దేవుని దగ్గర ఎప్పుడైతే మనము నేను నిస్సహాయుడిని, నా వల్ల కాదు, నీవే ఈ యొక్క పరిస్థితుల నుంచి విడిపించగలవు అని దేవుని దగ్గర మనం ఎప్పుడైతే మన నిస్సహాయ స్థితిని తెలియచేస్తామో, ఎప్పుడైతే మనం తగ్గించుకుంటామో దేవుని దగ్గర, ఎప్పుడైతే ఆ దేవుని వైపు మనం చూస్తామో, అప్పుడు ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడు. ప్రతి ఒక్క ప్రతికూల పరిస్థితుల్ని మన కుటుంబంలో అయినా, నేటి సంఘంలో అయినా, సమాజంలో అయినా ఆయన ప్రతికూల పరిస్థితుల్ని ఆయన మనకు ప్రతికూల పరిస్థితుల నుండి ఆయన మనకు జయాన్ని ఇస్తాడండి. అంత మాత్రమే కాదు, కానీ మన పరిస్థితుల మధ్య ఆయన మనకు సహాయాన్ని అనుగ్రహిస్తాడు. మనకి ప్రతి ప్రతికూల పరిస్థితిని మనకు అనుకూలంగా మారుస్తాడు, మన పరిస్థితుల్ని మెరుగుపరుస్తాడు. ఆ విధంగా మోషే వలె ప్రార్థన చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయనుగాక.